భారత్ ఆస్ట్రేలియా మధ్య పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో team India fast bowler Mohammed Siraj అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈ సిరీస్కి ముందు పెద్దగా ఫామ్లో కనిపించని ఈ హైదరాబాద్ కుర్రాడు ఆస్ట్రేలియా గడ్డపై చెలరేగిపోతున్నాడు. పెర్త్ టెస్టులో రెండో ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీశాడు. సిరాజ్ తీసిన ఐదు వికెట్లు కూడా కీలక బ్యాటర్లు కావడం విశేషం. తొలి ఇన్నింగ్స్లో రెండు వికెట్లు తీసుకున్న సిరాజ్ రెండో ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసుకున్నాడు. రెండో టెస్టుకు ముందు సిరాజ్ ఆత్మవిశ్వాసంతో కనిపిస్తున్నాడు. డిసెంబర్ ఆరు నుంచి అడిలైడ్ వేదికగా జరగబోయే టెస్టుకు ముందు ఆస్ట్రేలియా ఆటగాడు మార్నస్ లబుషేన్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. సిరాజ్ మాట్లాడుతూ, మార్నస్ లబుషేన్ చాలా ఒత్తిడిలో ఉండడం వలన అతనికి బౌలింగ్ చేయడం నాకు చాలా ఇష్టం. అతను చాలా బంతులను విడిచిపెట్టడానికి ప్రయత్నిస్తాడు. అది అతని ఆత్మవిశ్వాసం అనుకుంటాడు. కానీ అది నిజమైన కాన్ఫిడెన్స్ కాదని చెప్పుకొచ్చాడు. పెర్త్ టెస్టులో లబుషేన్, సిరాజ్ మధ్య చిన్నపాటి మాటల యుద్ధం జరిగింది. సిరాజ్ బాల్తో త్రో కొడదామని భావిస్తే ఆసీస్ బ్యాటర్ దాన్ని బ్యాట్తో అడ్డుకుంటాడు. ఆ తర్వాత అద్భుతమైన బంతితో సిరాజ్ అవుట్ చేసి రివెంజ్ తీర్చుకుంటాడు. తొలి ఇన్నింగ్స్లో యాభై రెండు బంతుల్లో లబుషేన్ కేవలం రెండు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.